దేశంలోని పేద ప్రజలకు ఆర్థికంగా అండగా ఉండేందుకంటూ పలు రాష్ట్ర ప్రభుత్వాలు ఉచిత పథకాలు అందిస్తున్నారు. ఈ పథకాల సంఖ్య నానాటికి పెరుగుతుండటంతో పలు వర్గాల నుంచి ఆందోళన నెలకొంటుంది. ఉచితాలతో ఎలాంటి ప్రయోజనాలు లేకపోవడంతో పాటు ఖజానా ఖాళీ అయి దివాలా తీసే ప్రమాదం ఉందని, ప్రజలు పని చేయకుండా సోమరిగా మారిపోతారంటూ పలువురు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకులు ఎన్ఆర్ నారాయణమూర్తి సంచలన వ్యాఖ్యలు చేశారు. పేదరికాన్ని నిర్మూలించేందుకు ఉచితాలు ఇవ్వడం కాదని, ఉద్యోగాల కల్పనే అందుకు సహాయపడుతుందని పేర్కొన్నారు. ముంబైలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయన ఈ మేరకు ఉచితాలపై మాట్లాడారు. ఉచితాలు ఇవ్వడం సరికాదని పేర్కొన్నారు. ఉపాధి కల్పన జరిగినప్పుడే పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందన్నారు. ఈ సందర్భంగా మరిన్ని వ్యాపారాలను సృష్టించడంపై దృష్టి సారించాలని పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. వినూత్న పరిశ్రమలను స్థాపించగలిగితే ఉదయపు ఎండకు ఏ విధంగానైతే మంచు బిందువులు మాయమైపోతాయో అదే విధంగా పేదరికము కనుమరుగవుతుందన్నారు. వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరూ లక్షలాది ఉద్యోగాలను సృష్టిస్తారనడంలో ఏ సందేహం లేదు. ఉద్యోగాల కల్పన ద్వారానే పేదరికాన్ని నిర్మూలించవచ్చు. ఉచితాల ఇవ్వడం ద్వారా నిర్మూలించలేం. ఈ విషయంలో ఏ దేశం ఇప్పటి వరకు విజయం సాధించిన దాఖలాలు లేవు అని ఏఎన్ఆర్ నారాయణమూర్తి పేర్కొన్నారు. ఉచితాలతో ఎలాంటి ప్రయోజనం ఉండదని నొక్కి చెప్పారు. మన దేశంలో సోషలిజం చాలా కాలంగా ఉనికిలో ఉన్నట్లు చెప్పారు. ఈ కారణంగానే పెట్టుబడిదారీ విధానంపై సందేహం ఉంటుందన్నారు. భారత్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడడం ప్రస్తుతం ఒక ఫ్యాషన్గా మారిందన్నారు ఏఎన్ఆర్ నారాయణమూర్తి. ప్రస్తుతం ఉన్న చాలా ఏఐ టెక్నాలజీ పాత ప్రోగ్రాంలోనన్నారు. ఆదాయ వృద్ధికి ఏఐ ఏ విధంగా ఉపయోగించవచ్చో ఆలోచించాలని సూచించారు. అభివృద్ధి చెందిన దేశాల సరసన భారత్ చేరాలంటే ఉద్యోగులు వారానికి డెబ్బై గంటలు పనిచేయాలంటూ కొద్ది రోజుల క్రితం ఏఎన్ఆర్ నారాయణమూర్తి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున చర్చకు దారితీశాయి. ఆ తర్వాత ఎన్ఎన్టీ చైర్మన్ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. వారి వ్యాఖ్యలను పలువురు పారిశ్రామికవేత్తలు, టెకీలు వ్యతిరేకించారు.